శ్రీమాత్రే నమః. జాతక భాగంలో చంద్రబలం గురించి తెలుసుకుంటున్నాం. చంద్రుడు శత్రుస్థానాలు, చంద్రుడికి శత్రువులు లేరు. అయినప్పటికీ కూడా మకరంలో కానీ, కుంభంలో కానీ, అలాగే తులలో కానీ, వృషభంలో కానీ ఉన్నట్టయితే అంతగా యోగించడు. చంద్రుడు వృషభంలో ఉచ్చైనప్పటికీ కూడా శత్రుస్థానంలో ఉండడం వల్ల అంతగా రాణించడం అనేటువంటిది కష్టతరంగా ఉంటుంది. అయితే ఈ స్థానబలం అనేటువంటిది చాలా ఎక్కువ జాతకాన్ని ప్రభావితం చేస్తుంది. చాలామంది జ్యోతిష్యులు పొరపాటు పడేది ఈ స్థానబలాన్ని నిర్ధారించడం వల్ల. చంద్రుడు ఉచ్చిపట్టాడు రోహిణి అదే వృషభ రాశిలో అని బలం ఉందని అనుకోవడం జరుగుతుంది.